ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై స్పీకర్కు ఫిర్యాదు చేసి కరీంనగర్లో పోలీసులను కలిసి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. గతంలో జరిగిన పరిణామాలపై కేసీఆర్ క్షమాపణ చెప్తే తాను రాజీనామా చేయడానికి సిద్ధమని స్పష్టీకరణ చేశారు. దూషించి తనను నెట్టేసిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ డిమాండ్ చేశారు. గతంలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన కేసీఆర్ క్షమాపణ చెప్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన స్పష్టం చేశారు. ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశంలో కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీరుపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన MLA Sanjay Karimnagar 1 town police స్టేషన్లో సోమవారం సాయంత్రం ఫిర్యాదు చేశారు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, సూడా చైర్మన్ నరేందర్ రెడ్డి అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్కు చేరుకున్న ఎమ్మెల్యే సంజయ్తో అనుచరులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఏ సైడ్? చాంద్ సైడ్.
నా ఎమ్మడి వచ్చేసి.
ఆ రకంగా వారు చేసింది తప్పు కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది మీ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కొన్ని ఏళ్ళకెళ్ళి చూస్తున్నారు. అసలు రాజకీయాలకు రాకముందుకెళ్ళి అనే క్రియాశీలకు రాకముందు నుంచి కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి. నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు, 2013-14లోనే ఈవెన్ ల్యాండ్ ట్రెస్ పాసింగ్ కేసు కూడా వరంగల్లో సుబేదారీలో కేసు అయిందని చెప్పి, ఇక్కడ జమ్మిగూడలో కేసు అయిందని బెదిరించినాయని చెప్పి. అంటే ఈ బెదిరించుడు అలవాటు ఎప్పటి నుంచో ఉన్నది. కానీ ఆ బెదిరించుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు, కలెక్టర్ల సందర్భంలో, పోలీస్ అధికారుల సందర్భంలో, మీడియా అంతున్న సందర్భంలో ఏ విధంగా చేసిందనేది మీరందరూ కూడా చూసారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం కల్పించిండు, నేను ఒక శాసనసభ్యుని, I have got my own privileges, మరి నా హక్కులకు భంగం కల్పించిండు, నా దుర్భాషలు ఆడిండు, నన్ను తోసేసిండు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తానని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది. వారు రిపోర్ట్ కాల్ఫర్ చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా వారిని కోరినాను. రాతపూర్వకంగా ఇచ్చి మీకు కూడా మీడియాకి ఇచ్చినాను. ఈ రోజు కూడా జరిగిన దానిపైన నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో మా పిఏ వాళ్ళు వచ్చి దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి నన్ను పిలిచింది. అదే విషయాన్ని తెలియజేసిన, ఎస్ అక్కడ నాకు అవమానం జరిగింది, నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆటంకం కల్పించాడు, నా ఆలోచన జగిత్యాల ప్రాంత అభివృద్ధి. దానికోసం నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను ఇప్పటికే అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది. పాత బకాయిలు కూడా చెల్లింపు చేయడం జరిగింది. రోలవాగు ప్రాజెక్టు ఒక 15 కోట్లు ఇచ్చింది. డబుల్ బెడ్రూమ్ కడితే 31 కోట్ల రూపాయలు ఇచ్చింది. జగిత్యాల పట్టణానికి సంబంధించి ఒక 10 కోట్ల రూపాయల నిధులు పాత బకాయిలు నేను చెప్పాను. అదేవిధంగా రాయికల్ పట్టణానికి సంబంధించి కావచ్చు, ఈ రకంగా దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇవ్వడం కాకుండా అదనంగా 100 కోట్ల పైన కొత్త పనులకు జీవో ఇచ్చింది. ఆ సందర్భంగా జగిత్యాల ప్రజల ఆకాంక్ష జగిత్యాల అభివృద్ధి. అందుకనే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు.